అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారో తెలియజేశారండి మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం వల్ల. అలాగే ఈ రోజుతో జూలై నెల పెన్షన్ల పంపిణీ లాస్ట్, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, మనకి జూలై నెలకు సంబంధించిన పెన్షన్లు మనకి ఈ ఆగస్టులో విడుదల చేస్తారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిని ఇప్పుడు విడుదల చేశారు. సెప్టెంబర్ నాలుగో తేదీ వరకు పంపిణీ చేస్తున్నారు. ఈరోజు మూడు, రేపు నాలుగు, రేపటితో ఇంకా పెన్షన్ పంపిణీ అయిపోద్ది. ముందు నాలుగు రోజులు పోస్ట్ ఆఫ్ తపాలా శాఖ పంపిణీ చేస్తారు. వాళ్ళకేమో కళ్ళుకి స్కాన్ చేసి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్లు పంపిణీ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏటీఎం ద్వారా లేదా సంతకం పెట్టి విత్డ్రాల్ ఫారం ద్వారా తీసుకోవచ్చు. అయితే మందకృష్ణ మాదిగ గారు ఏమని మాట్లాడుతున్నారంటే, మనకి పెన్షన్ల పంపిణీ నిమిత్తము పెంపు నిమిత్తం కూడా మాకు డేటా ఉందని కాంగ్రెస్ ప్రభుత్వం అందంట. ఈ డిసెంబర్ తొమ్మిది ఏదైతే ఉందో అప్పుడు పంపిణీ చేస్తాం పెన్షన్లు పెంచి అన్నారంట. అయితే అది ఎలక్షన్కు ముందున్న మాట, మరి ఇప్పుడు అంటున్న మాట అని తెలియాల్సి ఉంది. ఇప్పటికి నలభై నాలుగు లక్షల మందికి తెలంగాణలో పెన్షన్లు అయితే ఇస్తున్నాం. ఇంకో యాభై నాలుగు లక్షల మందికి ఇవ్వటానికి కూడా మాకు అర్హత ఉంది. అలాగే దానికి ఇవ్వగలిగిన కెపాసిటీ కూడా ఉంది. అయితే ప్రభుత్వం వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకి వితంతువులకి మిగతా వారికి నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని అయితే మందకృష్ణ మాదిగ గారు పట్టుబడడం జరిగింది. అయితే దీని గురించి ప్రభుత్వం ఏమని కమెంట్ చేస్తుందో చూడాలి. ఎందుకంటే ఈ నెల చివరాఖరికి ఏమో పంచాయతీ ఎలక్షన్స్ అంటే దాన్ని నవంబర్కి మార్చే అవకాశం ఉంది. ఏదైనా సందర్భాన్ని బట్టి మాట్లాడదాం అని అంటే ప్రభుత్వానికి ఒక గ్రిప్పు, అలాగే కొంచెం సానుకూలత కూడా, డబ్బులు వెసులుబాటు కూడా ఉండాలి. పెన్షన్లు అంటే నెల నెల ఉండేవి. ఏదైనా పథకం అంటే ఒక నెల రెండు నెలల్లో అమలు చేసేసి ఏదైనా డబ్బులు వస్తే జిఎస్టీ ట్యాక్స్ల కింద కట్టేసుకోవచ్చు. కానీ ఈ నెల నెల ఇచ్చేదానికి చాలా ఖర్చు అయిపోద్ది కనుక ప్రభుత్వం అయితే దీని మీద కొంచెం సంకోచం అయితే ఉంది. చూద్దాం, మనకి డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు పూర్తవుద్ది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణలో ఏమైనా ప్రకటన చేస్తుందో పెన్షన్ల పెంపు మీద వెయిట్ చేద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.